చట్టం కాంగ్రెస్ పార్టీ చుట్టం అయిపోయింది రాష్ట్రంలో చట్టాన్ని విచ్చలవిడిగా నీ యొక్క దానికోసం వాడుకుంటున్నావు ఈ మమ్మల్ని పోలీస్ స్టేషన్ తెచ్చినావు ఇక్కడ బాధ కానిస్టేబుల్ కానీ ఇక్కడ అందరు బాధపడుతున్నారు ఏమంటున్నారు హోంగార్డులు నేను అధికారంలో వస్తే మూడు హోమ్ హోంగార్డులను పర్మనెంట్ చేస్తా రెగ్యులరైజ్ చేస్తావు సార్ హమారే తరఫు పలట్టే బి దగ్గర రేవంత్ రెడ్డి జబ్తో బోలా తీన్ మే రెగ్యులరైజ్ కట్టే బోల్కే బోలా లేకన్ హమారే తరఫ్ పలట్కే నైదేగ్ రేవంత్ రెడ్డి అని హోమ్ గార్డ్లు వాపోతా ఉన్నారు మా కానిస్టేబుల్లకు రావాల్సిన నాలుగు సరెండర్ లీవ్ పైసలు పెండింగ్ లో ఉన్నాయి అంటే ఒక్కొక్క సరెండర్ లీవ్ అంటే ముప్పై వేలు నలభై వేలు వస్తే పిల్లల ఫీజులు కట్టుకుంటాం సార్ ఎవరికి చెప్పుకోవాలని అర్థమైతే లేదు నాలుగు సరెండర్ లీవ్లు పెండింగ్లు ఉన్నాయని మా కానిస్టేబుల్లు బాధపడుతున్నారు ఇవాళ పోలీసులకు రావాల్సిన టీఏ ట్రావెలింగ్ అలవెన్స్ కేసీఆర్ గారు పదిహేను రోజులు ఇస్తే నువ్వు ఏడు రోజులకు తగ్గించినవు ఆ టీఏ పైసలు కూడా ఏడు నెలల నుంచి టీఏ పైసలు వస్తలేవు సార్ మా